సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామంలోని దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామ శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి సమేత ఆలయంలో 5 లక్షల రూపాయల కరెన్సీతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పురోహితులు రామారావు జోషి మాట్లాడుతూ నవరాత్రులలో సందర్భంగా రోజుకు అవతారం అలంకరిస్తున్నామని, ఈ రోజు లక్ష్మీ అవతారంలో 5 లక్షల రూపాయలతో అమ్మవారు దర్శనమిచ్చారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులకు ఆలయ పూజారి తీర్థ ప్రసాదాలు, ఆశీర్వాదాలు అందజేశారు.
అలా గాలికి జర ఎక్కువ తక్కువ అయితే కష్టమవుతుంది లోపల. అందులో పెట్టకూడదు. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. దేవీ నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు నుంచి 9 రోజుల వరకు దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు లక్ష్మీ అవతారం 5 లక్షల రూపాయలతోటి అమ్మవారిని అలంకరణ చేయడం జరిగింది. కాబట్టి ఈ అంతా భక్తుల సహకారంతో చేయడం జరిగింది.